Please subscribe to our YouTube channel.
Like and share this video.
మన కంచి పరమాచార్యుల వారు నా ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై రెండేళ్ల వయస్సులో నేను వారి దర్శనం చేశాను. వారు ఈ పేలాలు అవి కూడా పిప్పి ఇలా నీళ్లల్లో పిండి పిప్పి చేసి అది ఆహారముగా తీసుకునేవారు. అంటే పేలాలు కూడా పూర్తిగా సారవంతములు కావు. పేలాలు అంటేనే నిస్సారము. అవి కూడా నీళ్ళల్లో ఒకసారి ఇలా అని పిండి తీశారనుకోండి ఇంకా నిస్సారము. అటువంటి నిస్సారమైనటువంటి ఆహారము తీసుకుని మహాసారవంతమైనటువంటి జన్మ. ఆయన దర్శనము చేస్తేనే పావనము చేసి వాళ్లను తరింపజేసేటువంటి మహానుభావుడు. అటువంటి జన్మ కంచి పరమాచార్యులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. అటువంటి మహాత్ముడు. సతారాలో ఒకసారి ఆయన ప్రయాణంలో ఉంటే నన్ను ఒక ధనవంతుడు తీసుకెళ్ళాడు. అప్పుడప్పుడే నాది శిరోమణి అని సంస్కృతం చదివాను. ఆ ఈ ఒక చిన్న వ్యవధి ఉంది, పరీక్షలు అయిపోయి ఆ గ్యాప్, అలా వ్యవధిలో ఉండగా ఇలా నేను వారి దర్శనానికి తమరు రావాలి, మీరు సంస్కృతంలో మాట్లాడాలి అన్నారు. నాకు ఒక అనుగ్రహము, వారి దర్శనం కలుగుతుంది కదా అని. సతారాలో ఉన్నారు ఆయన, పాదయాత్రలో ఉన్నారు. అప్పుడు వెళ్ళాను. వెళితే ఒక ఐదు శ్లోకాలు చెప్పా వారి మీద ఆశువుగా నేను. జ్ఞానాత్మకాని జ్యోతీంషి కీర్యంతే యత్ర యోగినా నగరీ దీప్యమానా సతారా భవతి నిశ్చయం. ఒక శ్లోకం అందులో. ఒక జ్ఞానములు అనేటువంటి నక్షత్రములను ఒక మహానగరములో వెదజల్లాడు ఒక మహాయోగి పుంగవుడు. ఆ నక్షత్రములు అంటే తారలు, ఆ తారలు జ్ఞానములు అనే తారలు, వెలుగు రేఖలు, వెలుగు ముద్దలను వెదజల్లాడు ఒక మహాయోగి పుంగవుడు. అందువల్ల నక్షత్రయుక్త సతారా, ఆ నగరము పేరు సతారా అయినది అని నేను ఒక శ్లోకం చెప్పా. వారు వారు ఎంత మురిసిపోయారో. నాతో మాట్లాడారు ఆయన సంస్కృతంలో. ఆ పక్కన అందరూ చెప్తున్నారు మీకేం కావాలో అడగండి అని. ఇరవై ఒకటి నా వయస్సు. నేను అన్నాను నాకు ఇంకా సరస్వతి అనుగ్రహం కావాలన్నాను. ఆ మాటకు మరీ మురిసిపోయాడు ఆయన. ఆయన ఇలా ఒక దానిమ్మ పండును అభిమంత్రించి ఇచ్చారు నాకు పరమాచార్యుల వారు. వారి యొక్క కటాక్షం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.